జగడాలు పెట్టుకొని మీరు ఏం మాట్లాడతారు? అంబుల లాంటి మాటలు ఒకరికి ఒకరు వేసుకుంటారు. అంబులు అంటే అర్థమైందా? బాణములో ఒక కర్ర పెట్టి ఇలా లాగినప్పుడు అదేమవుద్ది? అంబు వెళ్ళిపోయి గుచ్చుకుంటుంది ఎక్కడో. అలాగే ఈ అంబులతో సమానం మీరు జగడాలు పెట్టుకుంటే అంబులు అవి గుచ్చుకుంటాయి. ఎదురుపడి మాట్లాడుకుంటారు, జగడాలు పెట్టుకుంటారు, ఒకరి హృదయాల్లో ఒకరు అవి బాణాల్లాగా గుచ్చుకుంటాయి. జీవితాంతం ఐక్యత కలిగి ప్రేమ కలిగి ఉండాల్సిన మీరు కోపముతోటి ద్వేషముతోటి మీ కుటుంబ వ్యవస్థను మీరే పాడు చేసుకుంటున్నారు. ఆనందముగా సంతోషంగా దేవుడిచ్చిన ఈ కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తలు సంతోషంగా ఆనందంగా బ్రతకాల్సిన వాళ్ళు ఈ అంబులు విసురుకొని జగడాలు పెట్టుకొని అంబులు వేసుకొని కుటుంబ వ్యవస్థ ఆనందాన్ని, భార్యాభర్తలు కుటుంబంలో దేవుడు ఆనందాన్ని ఇచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు. ఇద్దరు ఒకరితో ఒకరు ఆనందించాలి అని, ఒకరితో ఒకరు సంతోషంగా ఉండాలి అని, ఇద్దరు కలిసి దేవుణ్ణి మయంపరచాలి అని దేవుడు అంతగా వివాహ వ్యవస్థను తెచ్చాడు.